అందరికీ నమస్కారం, welcome to our channel. ఎన్నో ఆధ్యాత్మిక ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు ఆధ్యాత్మిక గురువులు జీవీఎల్ఎన్ చార్యులు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు,
శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారండి?
ఎండాకాలం ఆవిడ దెబ్బ వడదెబ్బ బాగా ఇబ్బందికరంగానే ఉంది. అయినప్పటికీ కూడాను వృషభరాశిలో గురుడు వచ్చిన తర్వాత వాతావరణ ప్రతికూల పరిస్థితులు, కొంత ఆదిత్యుని యొక్క తీవ్రత మనకు ప్రభావం కనపడుతుంది. సో అతి తక్కువ రోజుల్లోనే మనకు పూర్తి స్థాయిలో వాతావరణం చల్లబడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఇప్పుడు ఆల్రెడీ చల్లబడిందండి, మీరు చెప్పారు. ఈ రోజు నుంచి కూడా వర్షాలు పడే అవకాశం ఉంది అంటున్నారు కూడా వాతావరణ శాఖ. అయితే గురువుగారు, చాలా మంది కూడా చాలా పాపాలు చేస్తూ ఉంటారు. అయితే దాన ధర్మాలు చేస్తే మనం చేసిన పాపాలు పోతాయి అంటూ ఉంటారు. నిజంగానే మనం చేసిన పాపాలు పోవాలంటే దాన ధర్మాలు చేస్తే పోతాయి. అదేవిధంగా మనం స్వర్గానికి వెళ్తాం చనిపోయాక అనేవి చాలామంది చెప్తూ ఉంటారు. దాని గురించి మీరేమంటారండి? నిజంగానే పాపాలు పోవాలి అంటే దాన ధర్మాలు చేస్తే సరిపోతుందంటారా?
పాపము, పుణ్యము, దానము, ధర్మము, స్వర్గము, నరకము ఇవన్నీ వినడానికి ఎంతో శ్రవణానందంగా ఉంటుంది. నీవు మాట్లాడేటువంటి మాట వలన ఎదుటివారి మనసు నొచ్చుకుంటుంది ఈ మాట అంటే అని నీవు తెలుసుకొని కూడా మాట్లాడావు అనంటే అది నీ అహంభావానికి ప్రతీక అంటారు. బొట్టు పెట్టాం తను జుట్లు పీక్కోండి అన్నట్టుగా ఉంటుంది మనం చేసేది. ఎందుకంటే మనుషులు మూడు రకాలుగా ఉంటారు. జ్ఞానులు, ఇంగిత జ్ఞానులు, పరేంగిత జ్ఞానులు, మూడు రకాలు ఉంటారు. పరేంగిత జ్ఞానం ఉన్నవాడు నీవు చేసే విధానాల్లో వచ్చే విధానాలు చెబుతాడు. అరే నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు, దీని ద్వారా నీకు ఇబ్బంది వస్తుంది అని చెప్పి సామాజిక కోణంలో తప్పు చేసేవాడిని మార్పు చేయడం కోసం, మరలా చేసిన తప్పు చేయకుండా ఉండటం కోసం చెప్పేటువంటి కౌన్సిలర్స్ ఎవరంటే పరంగిత జ్ఞానం కలిగిన వారు. చాగంటి కోటేశ్వరరావు లాంటి వారు, గరికపాటి నరసింహారావు లాంటి వారు, వద్దే పద్మాకర్రావు లాంటి వారు, మాడుగుల నాగమణేశ్వర లాంటి వారు చెబుతూ ఉంటారు. మనం వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. పెద్దలు తప్పు చేస్తున్నప్పుడు పిల్లలు ఆ తప్పుని అనుసరించేటువంటి విధానం కొంత ఉంటుంది. అందుకే పూర్వంలో చెప్పేవారు అనమాట, ఇంటిని చూడు ఇల్లాలిని చూడు అని. ఇప్పుడు ఇప్పుడు బాత్రూమ్ చూడు, భార్యను చూడు.
అవునండి.
ఎందుకంటే ఇప్పుడు మన ఇంటిలో ఉండే మరుగు స్థానం కనుక సక్రమంగా లేకపోతే ఆ ఇంటిలో ఎలాంటి శుభపరిణామాలు రావు.
మూడో అంశం జ్ఞానం. నీవు తప్పు చేసావు, ఆ తప్పును సరిదిద్దుకో, లేకపోతే దానివల్ల వచ్చేటువంటి ఫలితాలు చాలా ఇబ్బందులు పడతారు అనడానికి చెబుతారు. ఇక్కడ జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని కొన్ని గ్రహాలు పాపకర్మలకు ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఉదాహరణకి రవి. రవిధ్యానం ప్రపద్యామి ఆత్మపీడ ఉపశాంతయి అన్నారు. అప్పుడు చాలామంది మీకు ఆత్మాభిమానం లేదా, ఆత్మ పరిశీలన లేదా, ఆత్మసాక్షిగా చెప్పు.
అవునండి, అంటూ ఉంటారు.
ఆత్మకారకుడు ఎవరు? రవి. సో కాబట్టి తండ్రి చేసినటువంటి పాపాలకు రవి ప్రధాన పాత్ర పోషిస్తాడు. ఆ ఇల్లు ఉత్తమమైన ఇల్లే, భార్య పిల్లలు అంతా బాగుంది. తండ్రి స్థానంలో ఉన్నవాడు తాగుబోతో తిరుగుబోతో దగాకోరు ఎవరో ఉంటారు, వాడి ద్వారా ఆ కుటుంబం మొత్తం కర్మ అనుభవిస్తూనే ఉంటుంది. సో ఇక్కడ రవి ద్వారా చేసిన కర్మలకు ఆ కుటుంబం మొత్తం బాధ్యత వహిస్తుంది. శని, శని ధ్యానం ప్రపద్యామి ఆయుఃపీడ ఉపశాంతి. ఇక్కడ శని కొడుకులు చేసేటువంటి కర్మలకి, పాపాలకి ఉత్తమమైన కుటుంబం, ఆది దంపతులు లాంటి భార్యాభర్తలు, నలుగురు పిల్లలు, అందులో ఒక ఎదవ, వాడి వల్ల నా కుటుంబం మొత్తం నవ్వుల పాలవుతుంటుంది. చంద్రుడు భార్య చేసేటువంటి తప్పులకి కర్మ అనుభవిస్తుంటారు ఆ కుటుంబం. అట్లాగే రాహువు తాతల చేసినటువంటి తప్పులు. ఇట్లా ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క పాప కర్మలకు వైరస్ మాదిరిగా పనిచేస్తూ ఉంటాయి. అట్లాగని పాపాలు చేసి దాన ధర్మాలు చేస్తాము అని అంటే అది కలియుగంలో చెప్పుకోతగ్గినటువంటి విహితమైనటువంటి అర్థం. పాపాల ఫలితం అనుభవించాలి, దానాల ఫలితం అనుభవించాలి. కాబట్టి నీకు పాపాలు చేసిన వాళ్ళు నరకానికి పోతారని, పుణ్యాలు దానకర్మలు చేసిన వారు స్వర్గానికి పోతారు అని అంటారు.
స్వర్గానికి
కలియుగంలో స్వర్గ నరకములు మన శరీరంలోనే ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ఎవరైతే గమనించుకుంటారో వారు జ్ఞానులుగా మనం గుర్తించాలి. ఇక్కడ నీ కష్టం, నీ నష్టం, నీ దుఃఖం, నీ ఏడుపు, నీ రోదన, అన్యాయం ఇవన్నీ నరకప్రాయమైనవి.
ఆనందం, సుఖము, సౌఖ్యం, ఉల్లాసవంతమైన జీవితం, ఐశ్వర్యము, ఇవన్నీ స్వర్గం.
స్వర్గం,
కాబట్టి ఇక్కడ మనిషి యొక్క ఆలోచన వలన చేసేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో, ఉదాహరణకు చెరుకు గడ ఉంది, చెరుకు రసం వస్తుంది. ఆ చెరుకు రసం నుంచి రెండు దివ్య పదార్థాలు వస్తాయి, పంచదార వస్తుంది, వస్తుంది.
బెల్లము
ఒకే చెరుకు నుంచి పంచదార బెల్లం ఎలాగైతే వస్తుందో, మనిషి యొక్క మనుగడలో మంచి చెడుల యొక్క ఫలితాలు, ఆ ఫలితాలు ఈ కలియుగంలో ఇక్కడికిక్కడే ఫలితాలు అనుభవించాలి. కాబట్టి ఇక్కడ పాపాలు చేసిన వారికి దాన ధర్మాలు చేసినంత మాత్రాన వారికి ఏదో స్వర్గలోక ప్రాప్తి వస్తుందంటే అబద్ధం. లేదు, దాన ధర్మాలు చేసావు స్వర్గం వస్తుంది. సో ఇక్కడ పాపాల ఫలితం అనుభవించాల్సిందే, దానాల ఫలితం అనుభవించాల్సిందే. ఇది ముందా అది ముందా నిర్ణయం పైన. సో కాబట్టి ఇక్కడ అసలు పాపాలు చేయడం దేనికి, స్వర్గ నరకాల గురించి మాట్లాడుకోవడం దేనికి? నీవు చేయవలసిన నైమిత్తిక కర్మలు నీవు నిత్య దీపారాధన, తల్లిదండ్రుల ఆశీస్సులు, దైవారాధన, దీపారాధన, ఇవి చేసుకుంటే పాపపుణ్యాలకి దాన ధర్మాలకి అతీతమైనటువంటి మరొక ఫలితం మాకు వస్తుంది.
ఉంటుంది,
మరలా జన్మరాహిత్యం లేకుండా చేసేటువంటి ప్రక్రియలు చేయాలి. అంటే ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు తప్పు చేసిన వాడే. ఇది తప్పు అని మనసు తెలిసినప్పుడు దాన్ని మరలా చేయకుండా ఉండడమే మహోన్నతమైన జ్ఞానం. ఆ జ్ఞాన యజ్ఞాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరించే ప్రయత్నం చేసినప్పుడు ఆటోమేటిక్గా నీవు దైవాంశ సంభూతుడిగా మారడానికి, ధర్మ నివృత్తిని పెంచుకోవడానికి పూర్తి స్థాయిలో మంచి అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు.
పాటించాలి.